ఐకాన్ ధాన్య బుద్ధకు రంధ్రాలు లీకులతోటి ధ్యాన బుద్ధుడు విగ్రహానికి ముప్పు తక్షణం మరమ్మతులు అవసరం నిధులు విడుదల చేయాలి అని ముఖ్యమంత్రి కార్యాలయంలో వినతి పత్రం అందజేత ఈ రోజున అమరావతిలోని అమరావతి ఐకాన్ గా ప్రసిద్ధి చెందిన నూట ఇరవై ఐదు అడుగుల ధ్యాన బుద్ధ విగ్రహాన్ని సందర్శించిన అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు మరియు అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ డాక్టర్ జాస్తి వీరంజనేయులు ఈ సందర్భంగా ధ్యాన బుద్ధ విగ్రహానికి రెండు రంధ్రాలు పడ్డాయని పూర్తిగా లీకులతోటి విగ్రహం పాడైపోతుంది అని డాక్టర్ జాస్తి వీరంజనేయులు ఆవేదన వ్యక్తం చేశారు ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని అమరావతి ఐకాన్గా ఉన్న ధ్యాన బుద్ధను గడిచిన ఐదు సంవత్సరాలలో గత వైసీపీ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్య ధోరణితోటి ఏమాత్రం పట్టించుకోకుండా మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కలాటతోటి సర్వనాశం చేసిందని ప్రపంచానికి శాంతిని బోధించిన గౌతమ విగ్రహ బుద్ధుని విగ్రహాన్ని కూడా నిర్లక్ష్యం చేసింది అని అన్నారు విదేశీ పర్యాటకులు రామాలు మాకులు ఇతర విఐపిలు సందర్శిస్తూ ఉంటారని ఇక్కడ తక్షణమే మెరుగుపరిచి మరమ్మతులు చేసి బృందాన్ని ఏర్పాటు చేసి పెయింటింగ్స్ కానీ లేజర్ షో కానీ ఇతర వర్కులన్నీ కూడా లీకేజ్లు కానీ మొత్తం కూడా త్వరగా పూర్తి చేయాలి అని నిధులు మంజూరు చేయాలి అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి విజ్ఞప్తి చేశారు లేఖను శుక్రవారం సాయంత్రం వెలుగుపూడి సచివాలయంలోని ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో అధికారులకు అందించారు అఖిల భారత పంచాయతీ పరిషత్ జూడెల్లీ జాతీయ ఉపాధ్యక్షుడిని మరియు అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ ఆంధ్రప్రదేశ్కి నూతన రాజధాని అమరావతి అంటేనే ఒక ఐకాన్ అమరావతిలోని ధ్యానం వద్ద నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం అందరికీ గుర్తొస్తుంది ఆ తథాగతుడు ప్రపంచానికి శాంతిని బోధించి తన కాలచక్ర ఉత్సవాలు కూడా అమరావతిలోని ఘనంగా జరుపుకున్న మహానుభావుడు తన పాద పద్మాలతోటి అమరావతి పూర్తిగా బౌద్ధ మతం కాని కాక తన ధాతువులు కూడా సాక్షాత్తు ప్రపంచానికి శాంతి బోధించిన గౌతమ బుద్ధుల వారి ధాతువులు అమరావతి కేంద్ర పురావత్ శాఖ మ్యూజియంలో ఉన్నాయంటే అమరావతికున్న చరిత్ర ప్రాముఖ్యత అటువంటి గొప్ప చరిత్ర గల ప్రాంతం అమరావతి గత పాలకుల నిర్లక్ష్యపు ధోరణి ఐదు సంవత్సరాలు మూడు రాజధానుల మూడు ముక్కలాడతోటి పూర్తిగా ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేసిన వైకాపా ప్రభుత్వం అమరావతిని అత పాతావరణంలో తొక్కడమే కాక జానపద ప్రాజెక్టు పూర్తిగా లీకుల పోయి జానపద ప్రాజెక్టు మొత్తం దెబ్బతింటున్నా కానీ గత ఐదు సంవత్సరాల్లో ఒక్క వైపు వచ్చి చూసిన పాపానం బాగాలేదు దాని రిపేర్లు చేసిన పాపానం బాగాలేదు అంత దుర్మార్గమైన పాలన ఐదు కోట్ల ఆంధ్ర ప్రజలకి రాజధాని లేకుండా చేసిన ఘనత వైకాపాకి దక్కింది ప్రస్తుతం వారు చేసిన పనులు నిర్లక్ష్య ధోరణి వలన తథాగతుడు నూట ఇరవై ఐదు అడుగుల ధ్యానపత్ర విగ్రహం పూర్తిగా లీకులైపోయి ఒకటి రెండు హోల్స్ పడి లీకుల మెయింటెనెన్స్ లేకుండా పూర్తిగా డ్యామేజ్ అయ్యి మొత్తం కూడా కింద సీలింగ్ మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయిన పరిస్థితి కనపడుతుంది కావున గౌరవ నూతన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వరిలు కూటమి ప్రభుత్వ రథసారథి మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అమరావతి మళ్లీ పుడ్డు పోసుకుంది యావత్ ప్రపంచం అమరావతి వైపు చూసే విధంగా ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గౌరవ ప్రధాన మంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో పునర్నిర్మాణం పనులు ప్రారంభించుకోవడం జరిగింది ఆ దిశగా గౌరవ ముఖ్యమంత్రి వర్లు అమరావతిని అంతర్జాతీయ ఖ్యాతి తెచ్చే విధంగా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు ఎన్నో ప్రాజెక్టులు క్వాంటమ్ వ్యాలీ ఒక రెవల్యూషన్ కాబోతుంది ప్రపంచంలోనే అమెరికాలో సిలికాన్ వ్యాలీలో ఉన్నట్లుగా అమరావతిలో క్వాంటం వ్యాలీ ఐబిఎం కానివ్వండి టాటా సర్వీసెస్ కానివ్వండి అనేక గొప్ప గొప్ప కంపెనీలు కాంట్రో వ్యాలీకి రాబోతున్నాయి అనేక విదేశీ పెట్టుబడులు అమరావతికి వస్తున్నాయి నిన్న బ్రిటిష్ డిప్యూటీ హై కమిషనర్ గారు కూడా ముఖ్యమంత్రి గారితో నారాయణ గారితో భేటీ అయ్యారు ఎన్నో సంస్థలు దిగ్గజ సంస్థలు అమరావతికి వస్తున్నాయి కావున ఇంత చరిత్ర గల అమరావతికి ఐకానిగా ఉన్న ధ్యాన బుద్ధని ధ్యాన బుద్ధ లో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పర్యాటక శాఖ మంత్రివర్యులు శ్రీ దుర్గేష్ గారు దృష్టి సారించి దీని మీద నిధులు మంజూరు చేసి దీన్ని అప్రూపంగా తీర్చిదిద్దాలని ఉన్న లింకులను కూడా తీసేసి ఒక మంచి అభివృద్ధి ఆధ్యాత్మిక వాతావరణం ముట్టుబడే విధంగా దీన్ని తీర్చిదిద్దాలి పాత లేజర్ షోను కూడా పునరుద్ధరించాలని ఒక గైడ్ను కూడా ఏర్పాటు చేయాలని సందర్భంగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేసుకుంటున్నాను పర్యాటక శాఖ మంత్రి గారి విజ్ఞప్తి చేసుకుంటున్నాను అట్లాంటి ధ్యాన ప్రతి ఎదురుగా ఉన్న బుద్ధవనాన్ని కూడా అక్కడ లేజర్ షో కోసం ఐదు కోట్ల రూపాయలు గతంలో వెచ్చించారు అది కూడా మరుగున పడిపోయి ఉంది గత ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణితో దాన్ని కూడా పొందేసి రిపేర్లు ఏమైనా ఉంటే చేసి అక్కడ ధ్యాన మందిరాన్ని కూడా లోపల ఉన్న దాన్ని వెలుగులోకి తీసుకురావాలి దాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని తక్షణ ప్రభుత్వం ఈ విషయం మీద సీరియస్ గా దృష్టి సారించాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకుంటున్నాను ఇటీవల నేపాల్ మాజీ ప్రధాని గారితో నేపాల్ పర్యాటక సంస్కృతి శాఖ మంత్రివర్యులు నేపాల్ బద్రీ ప్రసాద్ పాండే గారితో కూడా సమావేశం అవడం జరిగింది అట్లానే నేపాల్ దేశ బౌద్ధ సమాఖ్య అధ్యక్షులు వారితో కూడా సమావేశం అయ్యాను అమరావతిలో బుద్ధులు ఉండేదానికి కూడా మౌలిక వసతులు సదుపాయాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు మేము ప్రపంచ దేశాల నుంచి నేపాల్ దేశమే కాదు భూటాన్ కాదు థాయిలాండ్ కానివ్వండి ఇటువంటి దేశాల నుంచి మా బౌద్ధులు వస్తూ ఉన్నారు మేము ఎన్నో వే కూర్చి అమరావతికి వస్తున్నాము అక్కడ ఉన్న ఘన చరిత్ర దృష్ట్యా అక్కడ గతంలో ఎప్పుడు సౌకర్యాలు అంత బాగాలేవు ఇప్పుడు కూటమి ప్రభుత్వం మాకు సౌకర్యాలు కల్పించాలని వారంతా గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేశారు కావున గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ విషయాలను దృష్టి సారించాలని విజ్ఞప్తి చేసుకుంటున్నాను